సంవిధాన చక్రవర్తి నవీన గుణ సనాథ నాచన సోమనాథని ఉత్తర హరివంశం ముప్పై రెండవ భాగం ఇరవై ఒకటి ఆరు ఇరవై నాలుగు. చిత్రరేఖ ఉషాదేవికి తన చాతుర్యాన్ని, చిత్రలేఖనంలో ఉన్న చాతుర్యాన్ని చూపిస్తానంటూ రాకుమారుల చిత్రపటాన్ని గీయటానికి తన మనస్సు ఎలా ఉందో ఆ విషయం చెప్పేటువంటి సందర్భంలో ఉన్నాం ఇప్పుడు. వనితా ఎల్ల జలంబుల ఎల్ల జగంబునన్ పటమునన్ రాయంగ నేర్తు సుపర్వ వరాహి నరాహి ప్రముఖ స్వరూపములు చిత్రప్రాప్తమై చూపెదన్ కని నిన్ను కలలోన పైపడిన ఆ కళ్యాణరత్నాకరు మనవాడంతు నెరింగి పట్టి ఇది మది నీ మన్నించిన మెచ్చవే అన్నది. అమ్మాయి ఉషాదేవి అమ్మగారు అంట మామూలు అన్ని లోకాలలో ఉండి దేవతల నరుల నాగుల మొదలైన ఆకారాలను పటంలో బొమ్మలుగా రాసి నేను చూపిస్తాను. వాటిని చూసి నిన్ను కలలో ఎవరు కలిసి నీ ఒళ్ళంతా తడిమాడు, ఆ గుణ సముద్రుడెవడో సౌందర్య నిలయుడెవడు, నీ ప్రియుడైన వాడెవడో గుర్తించి మనసారా నువ్వు ఆదరిస్తే నన్ను మెచ్చుకుంటే వాడిని పట్టుకొని కొట్టుకో నేను కొట్టుకొస్తాను. ఏడు దినంబులలో నీరేడు జగంబులను వ్రాసి ఎత్తు బటం నీ వేడుకకు తగిన వాని చూడుము అతని తెత్తు నన్ను చూడు లతాంగి. ఏడు రోజుల్లో ఈ పద్నాలుగు భవనాలలో ఉన్నటువంటి వాళ్ళ బొమ్మలని గీస్తా, ఒక్కొక్కరిని ఒక్కొక్క పటం. కుతూహలంతో వాటిని చూడు, నీ మనస్సులో ఎవడు దోచాడో వాడిని కనిపెట్టు, వాడు ఎన్ని లోకాల్లో ఉన్నా నేను లాక్కొస్తాను అని బుజ్జగించి అజ్యోటి వడంబరచి నిజమందిరంబునకు చనియే అనంతరంబ విరహానలంబు ముప్పిరిగొన్న పువ్వు బోడి తనలో అని వెళ్ళిపోయింది. తన పనిలో అమ్మాయి చిత్ర రేఖ ఉంది. ఏ అమ్మాయేమో మదన తాపంతో బాధించి మన్ని ఆవిడి బాధపడుతుంది. చెరుల బొమ్మల పెళ్లి చేయుతో లజ్జింతు మగనికై ఏ నేల మరులు కొని కలలోన నొకని చక్కని వాని పడగని వెలిజోడకే నేల వెరినై తగు వరుండని తార తడవి కూర్పకమున్న బంధువుల నేనైన పలుచనై గతిమాలి బిగియార కౌగిలి లేని ఆరడి కూర్మికి ఏను ఏల రట్టువడి గదిసి పాసిన చవి చూడగలిగే కాని పాసి కలిసిన చవి చూడ బహు కాదు. తలపునకు జక్కనుండటి తలపు లేదు, లజ్జ భూద్రోవ లజ్జకు లజ్జ లేదు, సిగ్గుకే సిగ్గు లేదంట. ఓ పాట కూడా ఎవరో రాశారు. చెలికత్తెలు బొమ్మలకు పెళ్లి చేసేటప్పుడు సిగ్గుపడేదా, ఇప్పుడు నేను మగణ్ణి వలపు కోసం ఆశిస్తా. కలలు చూసి మేల్కొన్నప్పుడు తోడని సుందరుడికై పిచ్చిదానైపోయానేంటని బంధువులు తగిన వాడిని కూర్చటానికి ముందే నేను ఒకని వరిచి మర్యాద తప్పి నా గౌరవం పోగొట్టుకున్నాను. సరైన కౌగిలింత పొంద వగబెట్టే ప్రేమను ఆశించి నేను ఎందుకు నిందలకు పాలయ్య? నన్ను సమీపించి దూరమైన సుఖపు వగపు అనుభవించి వెళ్ళిపోయిన కూడిన విరహతాపంచేత మనసు నిలకడగా ఉండటం లేదు. సిగ్గును వదిలేశా, సిగ్గుకే సిగ్గు లేదు. కలగన్న తెరంగు విచారించి అకట కటాకటాక్షముల కందియు అందకపోయే కాక వంచకుడై వాడు నేడు తన చక్కదనంబు మనంబులోన నింకొక పరి చూపెనే అతట ఉప్పర వీధి రథంబు తోలుచున్ మకర పతాకుడుగ్ర కుసుమ ప్రదరంబుల పలుచేయదే అని బాధపడు. అయ్యో ఆ మోసగాడు నా కడకంటి చూపులకు అంది అందనట్లే కలలో కనబడి వెళ్ళిపోయాడు. మళ్ళా నేను ఆ అందాన్ని మనసులో నిలుచుకో నిలుపుకోవటం కూడా మళ్ళా దర్శనమైతే తప్ప నేను అది నిలుపుకోలేక ఆకాశ మార్గంలో ప్రయాణిస్తూ నాపై తన వాడి అయిన పూలబాణాలు వేసి వాడికి వశం చెయ్యి అని అనుకుంటారు. అనుతు అచ్చపలలోచన వెచ్చనూర్చుటయు కడల దొలంగె తుమ్మెదలు కట్టెదురన్బడసూపనోడి పుప్పడి పొగలుప్పతిల్లె మొగము కమలంబును మోచియున్న అయ్యొడా ఎటులొచ్చెనో చిగురులోర్వక కందెనదేల వెన్నెల వడపడు మందమారుతము వామ విమోచ విలోచన వేడియోర్పులన్. వేడి నిట్టూర్పులచే ఉష కళ్ళు అందం పోయింది. అందం వలచి వచ్చిన తుమ్మెదలు నిరాశ చెంది కళ్ళ ఎదుట ఉండలేక వాటికి కూడా సిగ్గేసి పారిపోయాయి. ఆమె మేని తాపంచేత సజ్జపై పల పుప్పడి కూడా పొగలు పుట్టి ముఖం అనేటువంటి కమలాన్ని భరించి ఉన్న ఆమె శరీరం ఆ తాపాన్ని ఎలా సహిస్తోందో, చిగుళ్ళు కూడా ఆ వేడికి సహింపజాలక నల్లబడిపోయి.
గుండెపై చెంగల్వా, చెవిలో లేత చిగురు ఇలా అవటంలో ఆశ్చర్యం. ఆ తాపానికి పువ్వు, శరీరం, చివుళ్ళు అనే వాటికంటే మిక్కిలి మనోజ్ఞమైన వెన్నెలయన్ చల్లని మెల్లని గాలి కూడా వేడెక్కిపోయి విరహతాపం. ఆ అమ్మెరంతా మేని సంతాపం వంతకంతకు మిగుల ఈ మన్మథ తీవ్రత ఎక్కువైపో సూలి విలోకలాలనము సోకురసీతుడెరుంగుక ఆ బాలమనంబులో విరహపావక దాహమునొచ్చెనన్న అట్లేల ప్రసంగు దేహము దహించిన అంతటితో మనోదుడై గాలియ చిక్కెగాన చెడగాలడువో ఎటువంటి మంటలన్. త్రిశూలధారి అయిన శివుడి నొసటి కంటి చిచ్చు మంట రతిపతైన మన్మధుడు కాలి బూడిదై అది ఎట్లాంటిదో అతడికి తెలియదు. కనుక ఆ విషహ ఉష విరహాగ్ని జ్వాలను సహించింది అంటే ఎలా ఒప్పుకుంటాడు వాడు? శరీరం కాలిపోయాక మనసులో పుట్టి ప్రాణవాయువు లేకుండా ఉన్నవాడు శేషించాడు. ఆ కారణం చేత మన్మధుడు ఎలాంటి అగ్ని చేత పూర్తిగా దగ్ధం కాడు అంటాడు. వాడు మంట పెడతాడే తప్ప వాడు మండడు. అత్తరిన్ తత్తాపంబు సయరింప తత్తదోదరి ఉల్లంబుడిల్లంబుగా తొడంగినన్ కీర్పడం తలంచి తనలో పాపం పోగొట్టుకోవటానికి ఆలోచిస్తాడు. కిసలయ పత్రికన్ మకర కేతన నూతన వక్తలన్నియున్ పొసగలికించి ఎందు తల పువ్వును తమ్మయును అసచేయి ఆ కొసరు నెరుంగెరించి కుచకుంభములన్ పతిదాల్చు నన్ను సంతసమున రాసి ఇచ్చిన కదా చెలికత్తెలకేను మ్రొక్కుదన్. చిగురాకు అనే పత్రాలలో కొత్త కొత్త రతిబంధాలు వివిధ భంగ భంగిమలు అన్నీ చక్కగా తెలిసేటట్లుగా నా తలపులోని పువ్వులను నేను నమిలి తాంబూలానికి ఆశపడుతూ పైకి ఎగిసే ప్రతి కోరిక తీరే తెలుసుకొని అతనికి తృప్తినివ్వటానికి కడవల వంటి కుచాల అతన్ని మెలేసుకొని నన్ను సంతోషంతో చిత్తరువులో చిత్రించి ఇచ్చినప్పుడు కదా నేను నా చెలికత్తెకు నమస్కరిస్తా అంటూ.
అనుతూ సంపూర్ణమైన భోగంలో సంభోగంలో కోరిక చాలా ఎక్కువ కాగా ఆ సమయంలో నీహారము పేర సఖీ వ్యవహారము విన్న నలుగురు వారు దనువుగా నీహారమరుతు మెట్టిన ఆహారము దొరుకు దొరగు ఆహారం వన్. నీహారము పేరనంటే మంచు అనే పేరుతో సఖీ వ్యాహారము చెలికత్తల మాటను విన్నన్ విన్న తరువాత అలుగున్ కోపిస్తూ వారు ఆ చెలులు తనువుగాన్ బరువు లేనట్లుగా తేలికగా నేహారము ముత్యాలహారాన్ని ఆరుతన్ మెడయందు పెట్టినా ఆహారం ఆదండ తొరగున్ తొలగును ఆహారము తిండి లేక లోరుగున్ విడిచిపెట్టేస్తారు. చెలుల నోట మంచు అనే మాట వింటే ఉష మండిపడిపో. వాళ్ళు ఆమె కంఠానికి తేలిక అయిన ముత్యాలహారం పెట్టిన ఆమె చిక్కిపోవటం చేత జారిపో ఆమె తిండి కూడా వదిలేసి తినకుండా ఉండిపోతారు. ఆ సమయమున పతిందడవం తలంచి వెడనడ మదనో మదవోన్మాద మదనోన్మాదంబు వడమిన అప్పడంతుక ఇత్తనియే. ఆ సమయంలో పతిని గురించి విచారింప తలచి కొంచెం కొంచెంగా కామ ఉన్మాదం కలగగా ఉష ఇలా అన్నదట. నా దశ కామునమ్ములకు నాటుట వైలమ సిగ్గు చిత్తమున్ వాదులు పెట్టుకొన్న అవి వాడిన నెవ్వరికైన ముందు రారు దయితున్ కనుంగన సరోరుహలోచన లర ఎంతకున్ జాదుల ఇల్లు సొచ్చి చకసల్లి శక చల్లెడి వెన్నెల వెట్టి కొందునే అంది. నా విషయంలో మదనుడి బాణాలు గుచ్చుకొన్న వెంటనే సిగ్గు మనసు రెండు యుద్ధం చేస్తుంది. సిగ్గు మనసుని ముందుకు పోనివ్వటం, మనసు ముందుకు పోవాలని అది వాదులాడుతుంది. అలా వాటి పోరాటం చేత నేను కృషిస్తే నన్నెవరు రక్షిస్తారు? ఇంకా అయినా మీరు నా పతి ఎవడో తెలుసుకొని ఆ ప్రియుని కోర్తటానికి ముందుకు రారా? మీరట్లా చేయకపోతే నేను జాజి పూల పొదరిల్లు చొచ్చి అది చల్లటి సెగల వెన్నెల జల్లుల వాగులో పడిపోవాల్సిందేనా అంటాను. అనునెడ విరిగొన్న ఆరటంబు పరింపరింగారింప గారింప తొడంగిన మాటి మాటికి ఆ మాటలు అన్న సందర్భంలో ఎసగు సంతాప భరమున నిట్టునట్టు వరలు శయ్యాతలంబున పువ్వుబోడి తివురు విరహాలలంబున దివ్యలెత్త చిత్తజాతుండు వత్తి దాల్చిన విధంగా. కనుక పువ్వు వంటి మేనుగల ఉషకాంత ఎడబాటు వలన అగ్నిచే శరీరంలో వేడెక్కువ. కాముడు దీపాలు పెట్టటానికి అగ్ని జ్వాలకై ఉష అనే దీపపు బత్తిని పేంతున్నాడా అన్నట్లుగా ఆమె పాన్పు మీద పడుకొని అటు ఇటు పొర్లుతోంది, దొర్లుతోంది. తదనంతరం అంతరంగంబుం పంతాపంబు చేత చేతనారహితం బగు పక్క మీద దలి స్పృహ కూడా కొల్లు దెందము మీద చెందవకుడెప్పరుడేమియు లేదు సందులం చెందదు కర్మవారి చెవి చేర్చెనదే జిగురు ఇంచుకంతయున్ కందదు నాసికాగ్రమణ కన్నుల బాష్పములోరపు ఇంకనీ సుందరి గవనేరడు ప్రసూన జరుండని ఆర్తమూర్తులై. హృదయం మీద ఉంచిన ఎర్ర కలువ ఇంచుకైనా వడలట, చల్ల మీద పెట్టిన చెమ్మట నీరు స్రవించదు పుట్టట్ల, చెవిలో అలంకారంగా ఉంచిన లేత చిగురు కొంచెమైనా వాడటం, ముక్కు కొనపై కన్నీరు జారటం, ఇంకా ఈ సుందరిని కుసుమశరుడు రక్షింపలేడు అని ఉష చెరులు శోకంతో ఉంది. అయిపోయింది, చివరి స్థితిలో ఉందని అర్థం. చెలికత్తెలు ఉన్నంత ముల్లోకంబుల మూర్తులన్ పటములన్ ముద్రించి నేర్పెల్లరాజిల్లన్ మెల్లన చిత్రరేఖ చనుదించెన్ నిండు ప్రాణంబు సంధిల్లన్ బాణతనూజకున్ చెరులకున్ దిక్కెవ్వరు లేరు నా తల్లి వచ్చితే ఎంతు నెచ్చెలులు మోదం వంద జంధంబు. బాణుడి కూతురైన ఉషాకన్య ఆమె చెలికత్తెలు కొన ఊపిరితో ఉన్న ప్రాణాలను పోనీయకుండా నిలపటానికి మూడు లోకాలలో ఉన్న యువకుల చిత్తరువులు బొమ్మలు వేర్వేరు పటాలుగా రచించి తన చతురత మెరిచేటట్టుగా చక్కగా స్పష్టంగా చిత్రించి చిత్రరేఖ మెల్లగా అక్కడికి వచ్చి మాకు నువ్వు తప్ప ఎవరు సాయపడేవాళ్ళు లేరు, నా తల్లి వచ్చావా అంటూ చెలుల హృదయాలు ఆమోదంతో అవికాసం పొందాయి చిత్రరేఖను తొడగ.
ఇలా వచ్చి అక్కాంత అంతకు మొన్న అత్యంత వింతగా సంతరించింది శశికాంత జలశీకర శశిరతరశయనాంతరంబున నప్పటికప్పటి వెలయు పుప్పడి తిప్పలు కప్పురంపు కప్ప కుప్పతిల్లిన సీత సరణీ సీత కరమణి శిలాతరంబున నెడల జాలకంబులను జడిగొన్న పొడగట్టు వెన్నెల చేత నట్టుబడి మణికుట్టి మంబు తుడిచి తుడిచి కడగానక చెడు ముడిపడి కొండ ఒండు కొండొండ ఒండు మల్లెలు నిండా తెరవుల వరపుగా బరపు కొందరు తెరువల ముద్దరాలితనంబులన్ మెరుంగిడిన తెరంగున మెరయు చతురత వనితా కీలత వితత ధాతు పట యవనిక వితానంబులన్ కురుచ కురుచ కురువేగునన్ పరువంబున మరువంబునన్ కందుగందని పిసంబుల ఉప్పరిలగ శారికా సుఖ పికంబులు చడిచప్పుడు చెప్పు రమ్మ చేయకుండన్ చరిచప్పరంబు. ఇది మలయా నిలంబు మలయు నిలుచని చావులకు వలయు చెరువులు చెరివి మిగులను పొరువున ఉరిమిన కుసుమ కిసలయ కేసర విసరంబుల అందంద అరవింద కన్నికా పీఠంబుల కందర్ప పూజ చేసి అందు చేసిన చెలువందు ఇందీవరంబుల చెందువలువ కందువల సందడించు ఇందిందు ఇందిందరంబులకు విందులుగా సమంచి తాకుంచి తారంబులకు అధికంబులు పంచి పంచబాణ శరంబులని ప్రమాణంబు విచారించు విరహ పరితాప పరిహరణ నిపుణ పురంధ్రీగణంబుల కన్న కన్న చోట చిన్నమరిన కన్నియలు విన్ననయ్యున్న అన్నాది కన్నీరు తుడిచి తుడిచి పన్నీరునంచే తడిపికొ వలసి రజత పేటికా పటలంబు వెడల దిగి కొలికి కొలికి చట్టం తొలగడు వైజన చందంబునందై పరుండించు చందన లిఖిత చంద్రమండల సమర్చనా సమయ సముచిత పరివార దేవతాయమాన తారకా నిగరంబులన్ మరియు కదలీదల నీజంబుల కస్తూరికా కర్దమంబుల కలక కరండ భరిత మకరందంబుల మణికదల మణిశకల మణి కలస పూర్ణమలయ జసోయంబులన్ విన్యస్త వివిధ కుసుమ స్తవక విశాల శాలాంగణంబుల విగత వీణా వినోదాది విహార దేశంబుల విచ్ఛిన్న విభ్రమోపహార విచార విచ్ఛందకాది మందిరంబుల మూకీభూత సుఖశారికానికాయంబుల కల కన్యాంతఃపురం కలయంకను. విరహవేదం చూస్తోంది, అన్నీ చూస్తోంది, వెన్నెల్లో తప్పు తిరుగుతోంది, లోపలికి వెళ్ళింది. అది మనకు కావాల్సి, ఇంకేమక్కర్లేదు.
ఈ విధంగా చిత్రరేఖ వచ్చింది. ముందే అక్కడున్న ఆశ్చర్యం చెందేటట్లుగా పేర్చిన ఇంద్రకాంతమణులపై గల నీటి తుంపరలచే మిక్కిలి చల్లనైన పాన్పు మధ్య అప్పుడప్పుడు ఉష మేని వేడి చేత కర్పూరపు రాసులు చల్లబడి కర్పూరం పొడిని విడిగా ఉపయోగిస్తుంది. అది వేడెక్కుతుంది కానీ ఆమె పాపం తగ్గదు. చల్లదనం కలిగించడానికి మణిశిలలు తాపిన గోడల పైన అక్కడక్కడ పెట్టారు. కానీ అవి కూడా వేడిని పొంది నీరు కారిపోతుంది. అడ్డు పట్టించే వెన్నెల సహాయంలో అవి కనపడ్డగా ఆయా కుట్టిమాలు అంటే గోడలు గడుచులు అవన్నీ కూడా వాటిని పూల మొగ్గలు వేడెక్కి గోడలకే అంటుకొని వాటిని తుడిచేయాల్సి వస్తుంది. అలా ఉంది. చల్లని చెట్ల నుండి వీచే గాలి లోపలికి రాకుండా సన్నని రంధ్రాలతో పూల గుత్తులను చిగుళ్లను పెట్టారు. బాగా దగ్గరలో రాలినట్టి పూలు చిగుళ్ళు కింజిల్కాలు సమూహంగా అక్కడ ఉంటే తామర పువ్వులు దుద్దులడే ఆసనాన్ని కాముంతో కాముణ్ణి పూజ. అక్కడక్కడ చల్లగా ఉండే నల్ల కలువలు ఇవన్నీ పెడుతున్నాయి. అవన్నీ వేడెక్కుతున్నాయి కానీ ఆవిడ గుడ్డు మాత్రం చల్లబడుతుంది. ఏనొకటి చేయదలచిన తానొకటి తలంచె విధి లతా తన్వికి నా పూనిన పని తుదముట్టంగానిక ఈనైతి నైతి కపటంపు చెలిని. నేను ఒక పని చెయ్యాలనుకున్నా, దైవం ఇంకొక విధంగా చేశాడు కనుక నేను పూనుకున్న పనిని పూర్తి చేయలేకపోయా, నేను కపటం గల చెల్లినయ్యాను అనుకొని పాపం బాధపడుతుంది చిత్రరేఖ. అనుచు వచ్చి చిత్రరేఖ అమ్మచ్చ కంటి పచ్చ విరుదు రచ్చపట్టయిన పాన్పునం పబడి ఉన్న అచ్చోటికి పోయిక తప్పక కనుంగ. ఆమె బాధను చూడలేక వెళ్ళి దగ్గర నవ్వక నవ్వు నెమ్మగమున నిగుడారెడు వింత కాంతి మవ్వపు కొమ్మె రంగుల ఊరటయైన కటాక్షరోచుల చివ్వలు చేసి చేసి ఇట చిక్కుని వెన్నెల వెళ్ళి వేడికి పువ్వులవాడికి చిగురు బోడికి నే మనవత్తు నీయడను. లతాంగి అయిన ఉష నిండు ముఖంలో నవ్వకే నవ్వుతున్నట్టు వింత కాంతి, కళ్ళ చివర మృదువైన మెరుగుల ప్రతిరూపాలైన వెలుగులు కలహించడం చేత వెన్నెల జల్లు యొక్క వేడిమి పువ్వుల వాడిమికి తగినట్టుగా ఉన్నాయో ఏం చెయ్యాలి నేను అనుకో.
అని పలుకుతూ అప్పులతిక కలిగి కన్ను కొలకులం కీలుకొన్ను కజ్జల జల కణంబుల తనపై దుకూలాంచలంబుల మెత్త మెత్తనయు అత్తరళలోచన కుచంబుపై ముత్తెపు సరంబులన్ కూలి చక్కంతోచియా చంద్రముఖి కవలి అకళిక దేశంబులం కలయబడిన అలకంబుల నూలు కొలిపి తెప్పరినందందం వెరింగ్ చిత్రపటంబు తెచ్చిది ఇదే చూడవ. ఆమెను ఎలాగో అలా ఓదార్చి నేను రాశాను బొమ్మలని తీసుకొచ్చాను చూడమ్మా, అందులో నీ వాడెవడో కనిపెట్టి. సుదతి నీ మదిలోని సోర దూకి మదనుండు తన కొండు చోటిక తడవుగా కాంత నీ పలుకులు గరజాన చెలుకల వెదకి నాలుక ముళ్ళు విరుచుగాక పడతి నీ చూపులొప్పబట్టెనుగా నుక్కనబట్టెలాడించి చెరుల వక్త్రముల పూజించు కాక మెలతా నీ అడుగులు మెలగ నేర్తుట చూచి అందరితో మాటలాత్తుగా నా కతంబున వచ్చిన నవ్వుబాటు మాటు వడజేసి నీ కూర్మి మగని చెత్తు ఎత్తు నీ చిత్రపటం ముందు ఎవడైనా మెత్తులుగాక నీ చెలికత్తె నేటి నేర్పు. ఓ అమ్మాయి ఉష, నా మనస్సులోని దుర్వర్తనుడైన మదనుడు ఇంక నిన్ను వదిలిపెట్టి ఇంకొక పోటికి చోటికి వెళ్ళక తప్ప. నీ పలుకులు చిలక పలుకులను కుండలు చేయడానికి పలకకుండా చేయట వాటి నాలుగుపై ముళ్లను తప్పక వెరుస్తా, వాటికి ఊటం కలిగిస్తా, అవి సిగ్గుపడి మాటలు మానుకో. నీ అందమైన చూపులు ఇంకా చెలికత్తెల ముఖం నుండి వచ్చే చూపులతో ఆటలాడి ఆడి వాటి వికాసం తప్పక కలిగించాలి. నీ పాదాల చక్కని కదలికలు నీ అందలను తప్పక మాటలాడ చెయ్య. కనుక నా వలన నీకు కలిగిన హేళన అవమానం పూర్తిగా తొలగించి నీ ప్రియుడైన మగని తప్పక తెస్తా. ఈ చిత్రపటంలో ఎవడైనా కానీ తప్పక నీకు తెచ్చిస్తా. నేను రాసిన వాటిలో బొమ్మల్లో ఎవడో వాడి కనిపెడితే వాడు ఎక్కడున్నా జుట్టు పట్టుకు లాక్కొస్తా. అనుచం చిత్రపటంబు తెచ్చి హృదయాహ్లాదంబు చూపినన్ కని అకాంత జగత్రయంబు సుమనో గంధర్వ యక్షాప్సరో ధనుజాదిత్యుల సిద్ధ సాధ్యవసురుద్రవ్రాతన మారుత అశన సంకీర్ణ రసాతలాశ్రితులు నాశాశూన్యులై దాటు. అలా చెబుతూ హృదయం ఆహ్లాదంతో ఉప్పొంగినట్టుగా చిత్రాలను చూపగా వాటిని చూస్తూ మూడు లోకాలకు చెందిన సామాన్య దేవతలు, గంధర్వులు, జక్కులు, అప్సరసలు, జలదేవతలు, రాక్షసులు, పన్నెండు మంది జ్యేష్ఠులైన దేవతలు, ద్వాదశాదిత్యులు, సిద్ధులు, సాధ్యులు, వసువులు ఎనిమిది మంది, రుద్రులు పదకొండు మంది మొదలైన వాళ్ళందరినీ నాగదేవతలతో నుండిన పాతాళాన్ని ఆశ్రయించిన వాళ్ళందరినీ వాళ్ళ ఆశలు అడుగడుగా అందరినీ చూసింది కానీ అందులో ఎవడు తన వాడు లేడు. ఈ తెరంగున త్రిదవ పాతాళంబులయన్ మహానుభావులుంకల రని మునుముట్టం దడివి నిజ మనోరథ సిద్ధి వలయ నేరక భూమండలంబు అవలోకించి భరతఖండ. ఇందులో ఎవడు లేడే, వాడేం పైలోకంలో దిగొచ్చిన వాడు కాడు, ఈ లోకానికి సంబంధించిన వాడే, భూలోకంలో ఉన్నవాడే చూడండి అనిగిన అనే మేరకు భూమండలం అవలోకించి భరతఖండంలో ఎవరున్నారో వాళ్ళ బొమ్మలు చూడటం ప్రారంభించింది. ఏ బొమ్మలు చూసింది, ఆ బొమ్మల్లో ఉన్నవాడిని ఎలా కనిపెట్టింది రేపు.